శుభ్రం చేసి ఉంచుకున్న వాక్కాయల్ని తరిగి అందులో ఉన్న గింజలు తీసి పక్కన పెట్టుకుని స్టవ్ మీద బాండీలో తగినంత నూనె వేసి మినపప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, తర్వాత ఇంగువ ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, ఆప్షనల్గా పెట్టుకుని ఇవి వేగిన తర్వాత అవి మొత్తం పోపంతా తీసి పక్కన పెట్టుకుని బాండీలో ఉన్న నూనెలో మనం ముందస్తుగా తరిగి ఉంచుకున్న వాక్కాయ ముక్కల్ని కొంచెం ఉప్పు, పసుపు వాటితో పాటుగా వేసుకుని 3-4 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మొత్తం ముక్కలు చల్లారిన తర్వాత పోపుని గ్రైండ్ చేసుకుని అందులోనే ఈ వాక్కాయ ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే వాక్కాయ పచ్చడి తయారీ అన్నట్లేను. ఈ పచ్చడికి కొంచెం ఫ్రెష్ కొబ్బరి గ్రేట్ చేసుకునన్నా వేసుకోవచ్చు, లేదంటే మనం పచ్చడి మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసేటప్పుడే చిన్న ముక్కలు కూడా అందులో కలుపుకుని పచ్చడితో పాటు గ్రైండ్ చేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంతో చాలా రుచిగా ఉంటుంది. ప్రయత్నం చేసి చూడండి. ఇంకో చిన్న విషయం, ఇదివరకటి రోజుల్లో పొలాలకి ఫెన్సింగ్కి ఈ వాకాయ చెట్లు ఎక్కువగా ఉండేది. కారణం తెలుసా మీకు? ఏమీ లేదండి, దొంగతనం చేద్దామని చూస్తే ఒళ్ళు గీరుకుపోతుంది, అంతకంటే ఏం లేదు. అందుకే మన పెద్దవాళ్ళు వీటిల్ని మొత్తం మన పొలాల చుట్టూతా పొదల్లాగా వాడేవారు. ఇవాళ రేపు ఇది మనకి మాయమయ్యింది.